అన్న నమస్తే అన్న, ఒకసారి మీ పేరు, మన లొకేషన్ చెప్పండి.
నమస్తే అన్న. నా పేరు సయ్యద్ ఉమర్ అన్న.
అన్న ఓకే అన్న, ఇప్పుడు పాలు ఎన్ని లీటర్ పాలు సప్లై అవుతున్నాయి మన దగ్గర నుంచి?
మా లొకేషన్ ఇబ్రాహీంపట్నం, గోశాల రోడ్. మన దగ్గర 400 లీటర్ పాలు సప్లై అవుతున్నా.
400 లీటర్ పాలు.
400
ఓకే, ఇప్పుడు ఈ లీటర్ ఎంతనా?
80 రూపీస్ అన్న.
80 రూపీస్.
ఓ 80 రూపీస్. ఇబ్రాహీంపట్నంలో ఎక్కడన్నా హోమ్ డెలివరీ చేస్తాం. కావాలంటే వాళ్ళు వచ్చి డైరెక్ట్ డైరీ కాడికి వెళ్ళి తీసుకోపోవచ్చు,
ఓకే, పాలు స్వయంగా చూసి తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు. 100% మా ప్యూర్ పాలు ఉంటాయి. ఒక్క పాలు ఒక్క చుక్క నీళ్ళు కలిపిన వాళ్ళు టెస్ట్ చేసిన 1 month dairy guarantee, free delivery ఇస్తాం.
ఓకే, ఫ్రీ పాలు కూడా ఫ్రీ 1 మంత్.
1 మంత్,
ఓకే, పాలు కూడా మనకి స్వచ్ఛ, ఒక్క చుక్క వాటర్ చూపించినా కూడా ఫ్రీ పాలు మనకి నెల రోజుల వరకు.
నెల వరకు.
చాలా స్వచ్ఛమైన పాలు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఫీడ్ అయితే అన్ని కూడా ఫుల్ వీడియోలో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి అయితే చూసుకోవచ్చు అన్న. Thank you very much.
Thank you.
Contact number ఒక్కసారి చెప్పండి రైతులకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు.
మా కాంటాక్ట్ నెంబర్ 8897862111.
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే సిటీ ఇబ్రహీంపట్నం సిటీలో కూడా మీరు సప్లై ఉంటుంది, ఇస్తారు.
ఎవరికైనా హోల్సేల్లో కూడా ఇస్తాం.
ఎవరికైనా కావాలన్నా 80 రూపీస్ లెక్క ఇచ్చేస్తారు.
80 రూపీస్ సేమ్ హోల్సేల్లో కూడా ఇస్తాం.
ఇంకా వాళ్ళు ఎంత అమ్ముకున్నా కూడా మనకి 80 రూపీస్ అయితే మన దగ్గర నుంచి వెళ్ళిపోతారు.
అవి వెళ్ళిపోతాయి.
ఓకే, ఓకేనా, thank you.